దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తునామమున వందనములు తెలియజేస్తున్నాను. నా పేరు జాషువా శ్రీధర్. అందరూ బాగున్నారా? అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మన దేవాతి దేవునికి ప్రతిరోజు ప్రార్థన చేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫిబ్రవరి నెల పదకొండవ రోజున దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి మనకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా, దేవుని గుర్తింపు, జీవితంలో కనిపించే లక్షణాలు అవేమనగా, దేవుడు మనకు ఎప్పుడు గుర్తొస్తాడు? ఎప్పుడైనా గమనించారా మీరు? దేవుడు ఎవరిలోని ఎవరో లేని చోటికి మనం వెళ్ళినప్పుడు, మనకు మనమే తప్ప ఎవరో తెలియనప్పుడు, మనము ఎక్కడ పని చేసినా వాళ్ళు మనల్ని ద్వేషించినప్పుడు, మనం తిట్టినప్పుడు, కొట్టినప్పుడు, బాధలు పెట్టినప్పుడు, ఈ ప్రపంచంలో దేవాతి దేవుణ్ణి స్మరిస్తున్న వాళ్ళు, పూజిస్తున్నవారు ఎక్కడికి వెళ్ళి పని చేసుకుంటున్నా వారితోటి వారి కుటుంబస్తులు వెళ్ళరు, వారిని తీసుకువెళ్ళలేరు. వాళ్ళు ఒక్కలే వెళ్ళాలి. వెళ్ళినప్పుడు వాళ్ళకి తోడుగా, నీడగా ఆ రోజున ఆ కుటుంబం నుండి బయలుదేరి మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు దేవుడు అన్నవారే ఆయన ఒక్కడే మనకు తోడుగా ఉంటారు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు, మనము మన పనులు చేసుకున్నప్పుడు, మన కుటుంబంతో సంతోషం ఉన్నప్పుడు దేవుడు గుర్తురాడు. దేవునితో పనే లేదు. అందుకే దేవాతి దేవుడు మనకు తెలియజేస్తున్నాడు, కష్టాలలోనే దేవుడు జ్ఞాపకం వస్తాడు. వారు దేవుని కొరకు ఏమీ చెయ్యరు, కానీ దేవుడు మాత్రం వారికి ఏదో చెయ్యాలని ఆశిస్తారు. ఆదివారం భక్తులుగా కనిపిస్తూ మిగతా ఆరు రోజులు రక్తులుగా పాపములో జీవిస్తారు. పరిశుద్ధముగా ఉండుట కంటే సంతోషముగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. దేవుని బిడ్డలను దేవుని బిడ్డలము అని చెబుతూనే సాతానుకు తోడుగా జీవిస్తారు, లోబడి జీవిస్తారు. మాటి మాటికి పాపములో పడిపోతారు. అయినా కొంచెమైనా బాధ ఉండదు. గమనించారా? మన మాటి మాటికి పాపములో పడిపోతాం.
పాపంలో మునిగిపోతాం, అయినా మనకు దేవుడు గుర్తురాడు. కష్టాలలో ఉన్నప్పుడే మనకు దేవుడు గుర్తొస్తాడు. అయ్యా నువ్వే మాకు ఆదరణ అని మనము జ్ఞాపకం చేసుకుంటాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు, ఏదైనా అవసరం ఉన్నప్పుడు దేవుడే మనకు గుర్తొస్తాడు. ఆయనే మనకు ఆధారం, జీవన మార్గం. అందుకే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రకారంగాను రెండవ తిమోతి మొదటి అధ్యాయము ఏడవ వచనము ఇలా రాయబడి ఉన్నది. అదేమనగా, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మని ఇయ్యలేదు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రి దీవించునుగాక. ఆమెన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు తెలియజేయుచున్నాను. మేము చేయుచున్న ఈ పరిచర్య పరలోకపు తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా, అలాగే Nuthana Yerusalem Ministry YouTube channel ద్వారా దేవుని పరిచర్య చేస్తున్నాము. మీరందరూ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ వ్యక్తిగత విషయాలు, మీ ప్రార్థన అవసరతలు అలాగే షేర్ చేయండి. అందరికీ దేవుని నామమున వందనములు తెలియజేస్తున్నాను. ఆమేన్.